హాయ్! హలో! అందరూ ఎలా ఉన్నారు? సో మేమైతే షార్జా ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయామన్నమాట. మాకు వచ్చేసింది 20 kgs luggage, 7 kgs hand luggage. So మేము 20 కేజెస్ లగేజ్కి ఇచ్చేసి హ్యాండ్ లగేజ్ 7 కేజెస్ కూడా ఇద్దామనే థాట్లో అయితే ఉన్నాము. కానీ వాళ్ళు మాకు చేసింది ఏంటంటే 20 కేజెస్ మాత్రమే లగేజ్ తీసుకున్నారు, 7 కేజెస్ పైన తీసుకుంటారని చెప్పారు. కానీ పైన వచ్చేసరికి ఓన్లీ ఇమిగ్రేషన్ ప్రాసెస్ మాత్రమే జరుగుతుంది, లగేజ్ అయితే అదేం తీసుకోరనమాట. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎక్కువగా ఎవరంటే చిన్నపిల్లలతో క్యారీ చేయడము లగేజ్ అంటే కష్టం కదా. నాకు మా పాపతో అయితే క్యారీ చేయడం కష్టమైంది, మా తమ్ముడు ఉన్నప్పటికీ కూడా. సో మేము అలా సఫర్ అయ్యామన్నమాట. నెక్స్ట్ 1 అవర్ ఫ్లైట్ డిలే అనమాట. ఇంకా మేము అలానే వెయిటింగ్ ఏరియాలో వెయిట్ చేస్తూ ఉన్నాము. సో నేను ఎలా అనుకున్నానో, నా పక్కన ఒక ఫ్యామిలీ వచ్చారు. వాళ్ళకైతే ఇంకా మంత్స్ బేబీ అనమాట, 9 months baby and 9 years బాబు. వాళ్ళు కూడా సేమ్ లగేజ్ తీసుకుంటారని చెప్పారంట పైన. ఇక్కడ పైకి వచ్చేసరికి లగేజ్ తీసుకోవడం ఏం లేదు, డైరెక్ట్ ఫ్లైట్కి వెళ్ళడమే అనమాట. ఇంకా అలా అయితే మేము సఫర్ అయ్యాము. ఏదైనప్పటికీ కూడా ఇంకా ఫ్లైట్లో అయితే రీచ్ అయిపోయాము. మా సీట్లో మేము కూర్చున్నాం ప్రశాంతంగా. కానీ దిగేటప్పుడు లగేజ్తో వెళ్ళడం అంటే కష్టం కదా. ఇంకా అలా అయితే మేము ఇండియా అయితే సేఫ్గా రీచ్ అయిపోయామన్నమాట. ఎవరైనా షార్జా ఎయిర్పోర్ట్కి వచ్చే వాళ్ళు ఎవరైనా అయితే మాత్రం లగేజ్ కూడా 7 కేజెస్ హ్యాండ్ లగేజ్ కూడా కిందే తీసుకుంటారు, పైన అంటే మాత్రం వెళ్ళొద్దు. సబ్స్క్రైబ్.